హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలా మంది అయితే ఇందిరమ్మ ఇళ్ళ గురించి గివెన్స్లో అప్లై చేశామన్నా పెండింగ్ అని చెప్పి చూపెడుతుంది వెరిఫికేషన్ అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. దానికి సంబంధించి వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. కొత్తగా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చేస్తారు, ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. చాలా మంది ఎల్ వన్ ఎల్ టూలో ఉండాల్సిన వాళ్ళు ఎల్ త్రీలోకి రావడం అయితే జరిగింది. లాస్ట్ టైం మీకు కొంచెం వీడియోస్ అయితే చేశాం. సర్వే పొరపాటు వలనో లేకపోతే మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల రాంగ్గా ఎంట్రీ చేయడమో లేకపోతే ఏదో ఒక మిస్టేక్ వల్ల అయితే మీరు ఎల్ త్రీలో ఉండడం అయితే జరిగింది. మీరు ఎల్ వన్ ఎల్ టూకి రావాలి అంటే లాస్ట్ టైం నేను చెప్పడం ఏదైతే చెప్పడం చెప్పానో అంటే గివెన్స్లో కంప్లైంట్ చేయడం, సర్వే not properly అని చెప్పేసి రకరకాలుగా ఆప్షన్స్ అయితే మనకైతే ఉన్నాయి సిక్స్ సెవెన్ అయితే. ఆ తర్వాత చాలామంది అయితే చేశారు. అయినప్పటికీ కూడా చాలామందికి ఇప్పటికి దాదాపు ఒక్కొక్కరికి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అవుతున్నా కూడా సర్వేకి సంబంధించిన స్టాటస్ అలాగే చూపెడుతుంది తప్ప దీనికి రెస్పాన్స్ అయితే రావట్లేదు. మరి ఏం చేయాలన్నా అని చెప్పి చాలా మంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. మీరు చేయవలసిందల్లా ఒకటే అండి, ఒకటి వెయిట్ చేయడం, రెండోది వచ్చేసి అందులో ఆల్రెడీ మీకు pending at M R M P D O office అని చెప్పి చూపెడుతుంది. ఎంపీడీఓ అంటే మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని చెప్పేసి మనకు మున్సిపల్ ఆఫీస్లో ఉంటారు, లేదంటే విలేజ్లో అయితే మండల్ ఆఫీస్లో ఉంటారు. వీరి దగ్గరికి మీరు వెళ్ళండి. సార్ మేము ఇన్ని రోజుల క్రితం అప్లై చేశాము, మాకు ఇట్లా పెండింగ్లో ఉంది, ఇంకా దీన్ని ఏం చేయట్లేదు అని ఒకసారి అడగండి. అడిగితే మీకు క్లారిటీ అనేది వాళ్ళు ఇస్తారు. ఆల్రెడీ దీని గురించి ప్రభుత్వం ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో కూడా చేశాం. ఎల్ త్రీ గుడ్ న్యూస్ అని చెప్పి ఒక వీడియో ఉంటుంది చూడండి. అంటే ఎవరికైతే ఇలా రాంగ్గా ఎల్ త్రీలో ఉన్నారో వీరికి మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేయాలని ప్రభుత్వం అయితే ఆల్రెడీ నిర్ణయం అయితే తీసుకుంది. అది ఎప్పుడు స్టార్ట్ చేస్తుందో మనకైతే తెలియదు. దానికంటే ముందే మీరు గివెన్స్లో ఆల్రెడీ చేశారు కాబట్టి ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మీ ఇంటికి వచ్చి మళ్ళీ వివరాలు సేకరించి యాప్లో అప్లోడ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఏదైతే వెరిఫికేషన్ ప్రక్రియ ఉందో అది ఆటోమేటిక్గా మళ్ళీ మీకు స్టాటస్ అనేది చేంజ్ చేస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చేయవలసిందల్లా ఎవరైతే సర్వే చేసిన అధికారి ఉన్నారో మీకు ఏదైతే ఎంపీడీఓ పెండింగ్ అని చెప్పి చూపెడుతుందో మీరు వెళ్ళి కలవండి. సార్ మేము ఇన్ని రోజుల నుంచి గివెన్స్లో పెట్టాం, మాకు రెస్పాన్స్ రావట్లేదు, ఏంటి మేము మరి ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అని చెప్పి అడిగితే వాళ్ళు ఏదైనా ఒక సొల్యూషన్ అనేది చెప్తారు. ఇది ఇంత మించి అయితే మనం ఏం చెప్పలేము. ఎందుకంటే దీనికి సంబంధించి ఒక్కొక్కరు ఒక దగ్గర నుంచి అయితే మనకు కామెంట్ పెడుతున్నారు. అంటే కొంతమంది హైదరాబాద్ నుంచి పెడుతున్నారు, కొంతమంది వరంగల్ నుంచి, కొంతమంది సిద్దిపేట, మెదక్, అంటే ఎక్కడెక్కడ నుంచో ఉన్నారు కాబట్టి మనకు సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. కాబట్టి వీడియో చేస్తున్నాం. కేవలం మీరు చేయవలసింది ఏంటంటే ఎంపీడీఓ ఆఫీస్లో కలవండి, వాళ్ళ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఒకవేళ అక్కడ స్టాటస్ ఎల్ త్రీలో ఉన్నారు, వాళ్ళు క్లియర్గా మీకు చూపెడతారు. ఒకవేళ వాస్తవానికి మీరు ఇదివరకు ఏమైనా స్కీమ్ పొందినా, మీకు సొంత ఇల్లున్నా, వెహికల్ ఉన్నా, ఏదున్నా, ఒకవేళ మీరు వాళ్ళకి తప్పుడు సమాచారం చెప్పే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ దగ్గర క్లియర్ సమాచారం అనేది ఉంటుంది. ఎందుకంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇది వెరిఫికేషన్ జరుగుతుంది కాబట్టి వాళ్ళు మీకు ఏదైతే చూపెడుతుందో అది దానికి సంబంధించి ఎందుకు చూపెడుతుంది. ఇప్పుడు కొంతమందికి ఆర్సీసీ రూపాన్ని చూపెడుతుంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఈ ఆర్సీసీ రూప్ ఆల్రెడీ మీరు లేదు మేము రెంట్కి ఉంటున్నాం అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ ఒక తెలిసిన వాళ్ళకు నేను వెళ్ళి కలవడం అయితే జరిగింది ఎంపీడీ ఆఫీస్. వాళ్ళు క్లియర్గా చెప్పారు. డైరెక్ట్ వాళ్ళ Aadhaar card number, ration card number కొట్టి డైరెక్ట్ వాళ్ళ వెబ్సైట్లో చూపెడుతున్నారు. సార్ ఇది ఆల్రెడీ మీరు ఇల్లు ఉంది మీ పేరు మీద, ఆల్రెడీ మీరు ట్యాక్సీ కూడా కడుతున్నారు ఫర్ మంత్లీ అని చెప్పి సో క్లియర్గా చూపెట్టడం జరిగింది. ఇట్లా ఇదివరకు మన సబ్స్క్రైబర్తో కూడా మాట్లాడు చూసి ఒకసారి కామెంట్ చేయి. అతనితో కూడా మాట్లాడాను. ఏమని బ్రదర్ ఇట్లా నాకు గైడ్, నేనే గైడ్ చేశాను నాకు ప్రీవియస్ రెగ్యులర్ కామెంట్ పెడుతూ నేనే నంబర్ ఇచ్చి సరే నువ్వు ఇక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళంటే రెగ్యులర్గా వెళ్ళాడు, కలిశాడు. లాస్ట్ కలెక్టర్ ఆఫీస్లో నాకు ఆల్రెడీ క్లారిటీగా చూపెట్టారు. ఈ ఇయర్లో మీరు టూ థౌజండ్ ఎయిట్లో అనుకుంటా, టూ థౌజండ్ ఎయిట్లో మీరు ఇంత అమౌంట్ మీరు తీసుకున్నారు, మీరు ఆల్రెడీ స్కీమ్ పొందినట్టే, గవర్నమెంట్ స్కీమ్ ఆల్రెడీ ఎలిజిబుల్ already అయ్యారు అప్పుడే, ఇప్పుడు మళ్ళీ మీకు అవకాశం లేదు, బట్ అప్లై చేసుకుంటే చేయండి, చూద్దాం నెక్స్ట్ ఏమన్నా ఛాన్స్ ఉంటే అని చెప్పి చెప్పారు తప్ప వాళ్ళు డైరెక్ట్గా ఎల్ టూ ఎల్ వన్లోకి అయితే మార్చరు. మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటే మాత్రం వంద వంద పర్సెంట్ మీరు ఎల్ వన్ ఎల్ టూలోకి వస్తారు, ఎల్ త్రీ వాళ్ళు. మీకు తెలిసిన వాళ్ళు వీడియో షేర్ చేయండి. Thank you for watching S T V.